గోవాకి వెళ్తే రూమ్ కోసం కానీ బండ్ల కోసం కానీ ఫుల్ దమ్ అవుతుంది. ఎందుకు ఎందుకు అంటే అంతే, అది స్కామ్స్ అవన్నీ తలకాయనొప్పి అనమాట. మీకోసం మంచి జెన్యున్గా ఉండాలి బైక్స్ కానీ రూమ్ కానీ. నీకు వచ్చేసి రూమ్ వచ్చేసి twelve hundred rupees per డేకి పడుతుంది. బట్ మనం బార్గెన్ చేసుకోవచ్చు. బైక్ ఇట్లా మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ కానీ త్రీ ఫిఫ్టీ రూపీస్ ఇస్తారు మనకి బార్గెన్ చేసుకుంటే ఫోర్ హండ్రెడ్ అని చెప్పేసి. బట్ వర్త్ ఎందుకు ఇదే ఎందుకు తీసుకోవాలని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. బట్ మనకి ఇది వచ్చేసి మెయిన్లీ బీచ్కి ఫోర్ హండ్రెడ్ మీటర్స్లో ఉంటుంది, జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో. మనకి వైన్స్ ఇట్లా దగ్గర ఉంటుంది. రూమ్స్ ఎంత నీట్గా ఉంటాయంటే మంచిగా నీట్గా మస్తు ఫ్రెష్ ఉంటాయి అన్నమాట. ఒక్కసారి మనం చూద్దాం పా, ఒకసారి చూడండి. ఒకసారి మనకి ఇక్కడ మనము తీసుకుంటే ఫోర్ బెడ్స్ అంటే two beds but four peoples ఉండొచ్చు. బట్ మనం ఏమో జస్ట్ త్రీ మెంబర్స్ ఉన్నాం కాబట్టి ఓకే, మనకి చాలా సెట్ అయిపోయింది. మనకు వచ్చేసి ఫ్రిడ్జ్ ఇస్తాడు. బట్ ఇది బాగానే మంచిగా వర్క్ చేసింది మాకు. ఏసీ ఉంటుంది, నాన్ ఏసీ ఉంటుంది, వాష్రూమ్ గిట్లా అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది. బట్ ఇది ప్రైస్లో చూసుకుంటే మనకి వర్తే అనమాట. ఎందుకంటే మనం ఫోర్ మెంబర్స్ వస్తే బెటరు. బట్ మేము త్రీ మెంబర్స్ కాబట్టి ఓకే అడ్జస్ట్మెంట్ చేసుకున్నాం. ఓకే ఫైన్ మనకి. ఎందుకంటే మనకి బీచ్ దగ్గర ఉండాలి, వైన్స్ దగ్గర ఉండాలి, ఫుడ్ కానీ ఇవన్నిటికీ ఏ డిస్టర్బెన్స్ ఉండకుండా బెటర్ ఆప్షన్ అనమాట.